గగన్ని అక్రమంగా అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకొచ్చి సెల్లో ఒక కుర్చీకి కట్టేసి ఇలా వాగుతూ ఉంటాడు సూర్య. ఈ సమాజంలో కాకి ఖద్దర్ రెండు చాలా పవర్ఫుల్ రా. ఈ ఖద్దర్తో పెట్టుకున్న కాకితో పెట్టుకున్న వచ్చేది కాకి చేతుల్లోకే అని అంటూ ఉండగా, ఒక ఆడదాన్ని అడ్డం పెట్టుకొని నా పైన అక్రమంగా కేసు పెట్టి అరెస్ట్ చేసి తీసుకొచ్చావు, నువ్వు కూడా ఒక మనిషివేనా అని వెటకారంగా అంటాడు గగన్. దాంతో గగన్ గుండెలపై కాలి బూటితో తన్నేస్తాడు సూర్య. కింద పడిపోయిన గగన్ని చూస్తూ, ఏంట్రా ఇప్పుడు నీకు బాధ ఏంటో తెలుస్తుందా? నన్ను కొట్టావు, అసలు నన్నెందుకు కొట్టావో నేను స్టేషన్లో కూడా చెప్పులేకపోయాను, ఇప్పుడు ఆ అవమాన భారం నీకెలా ఉంటుందో చూపిస్తా అని అంటూ గగన్ని చితక బాధేస్తూ ఉంటాడు సూర్య. విపరీతంగా కొడతాడు గగన్ని. కాళ్ళ మీద నుంచి ముఖం పైన చేతుల పైన లాఠీతో చాలా దెబ్బలు కొడుతూ ఉంటాడు సూర్య. మరోవైపు బుర్కాలో శివ బిందు ఇంటికి చేరతాడు. ఇక అక్కడే ఉన్న వాచ్మెన్ కడుపులో గడబిడమంటుంది అంటూ పక్కకి వెళ్ళగానే ఇదే రైట్ టైం అని అనుకుని బుర్కాలోనే హాల్లో ఉన్న అపూర్వ దగ్గరికి వెళ్తాడు. నా పేరు ఫాతిమా, నేను బిందు ఫ్రెండ్ని, నేను బిందుతో మాట్లాడడానికి వచ్చాను మేడం, ఒకసారి వెళ్ళొచ్చా అంటూ ఉండగా, లేదు బిందునే ఇక్కడికి రప్పిస్తా అని అపూర్వ అంటూ మీరాతో బిందుని పిలవమని చెప్తుంది అపూర్వ. బిందు అక్కడికి వస్తుంది. ఏంటో మీ ఫ్రెండ్ మాట్లాడుతుందంట అని అంటూ ఉండగా రూమ్లోకి తీసుకెళ్ళొచ్చా అని అంటూ ఉంటుంది ఆ బిందు. పర్లేదు ఇక్కడే మాట్లాడు అని అపూర్వ అంటూ ఉండగా మీరా అంతలా కట్టేయడం కూడా కరెక్ట్ కాదు అని అంటూ ఉంటుంది మీరా. దాంతో రూమ్లోకి వెళ్ళమని చెప్పగానే శివాని తీసుకొని రూమ్లోకి వెళ్ళి గడియ పెట్టేస్తుంది బిందు. ఏమైంది అని అడుగుతూ ఉండగా, చూసారా నన్ను కాలేజ్ మాన్పించేశారు అని అంటూ ఉండగా, నేను వచ్చాను కదా నేను చూసుకుంటానంతా అని అంటూ ఉంటాడు శివ. పద బట్టలు సర్దుకో, ఇక్కడ నుండి వెళ్ళిపోదాం అని అంటూ ఉండగా నేను రాలేను అని బిందు అంటూ ఉంటుంది. లేదు, ఈ ఊరు దాటి వెళ్ళిపోతే నువ్వు నేను ఎవరమో కూడా ఇక్కడి వాళ్ళకి తెలీదు, అక్కడ నిన్ను పోషించే శక్తి నాకుంది, మనిద్దరం వెళ్ళిపోదాం అని అంటూ ఉంటాడు శివ. సరే అని ఒప్పుకొని బ్యాగ్లో బట్టలు సర్దుకుంటుంది ఆ బిందు. బ్యాగ్ శివ పట్టుకోగా కిందికి దిగి వస్తారు. ఇక అత్తయ్య దగ్గరికి వెళ్ళి, నేను ఎలాగో కాలేజ్ మానేశాను కదా అత్తయ్య, కాసేపు తనతో తన ఇంటికి రమ్మంటుంది ఫాతిమా అంటూ ఉండగా, సరే అలాగే మీ అమ్మే చెప్పింది కదా అంతలా కట్టేయకూడదని, సరే వెళ్ళండి అనగానే శివ బిందు బయలుదేరుతారు. గుమ్మం దగ్గరికి వెళ్ళగానే శివ చేతుల్లో ఉన్న బ్యాగ్ని చూస్తూ, ఏ ఆగండి, ఇక్కడికి రండి, ఆ బ్యాగ్లో ఏముంది అని అడుగుతుంటుంది అపూర్వ. బుక్స్, నేను కాలేజ్ మానేశాను కదా అందుకే బుక్స్ అడిగితే ఇచ్చాను అని అంటూ ఉండగా, బుక్స్ తీసుకున్నాక బ్యాగ్ తనతో పంపిస్తాను అని శివ మార్చిన గొంతుతో చెప్పగానే బ్యాగ్ అక్కడ పెట్టు అంటుంది అపూర్వ. మీరా ఆ బ్యాగ్లో ఏముంది చూడు అనగానే మీరా చూసి బిందు బట్టలు వదినా అనగానే, అంటే వాడు ఫేక్ ఫ్రెండ్, వాడి బుర్కా తీ అని అంటూ ఉండగా బుర్కా తీయడానికి మీరా దగ్గరికి వస్తూ ఉండగా పారిపోతాడు శివ. బిందు భయంగా చూస్తూ ఉంటుంది అపూర్వాని. అయ్యో అమ్మాయి వాడు పారిపోయాడు అని అంటూ ఉంటుంది గోరెంటాకు. మరోవైపు శారదా భూమి వంట చేస్తుండగా ఒక వ్యక్తి వచ్చి కాలింగ్ బెల్ కొట్టగానే శారద వెళ్ళబోతుండగా నేను వెళ్తానత్తయ్యా అని అంటూ వెళ్ళి డోర్ తీసి అతన్ని చూసి షాక్ అవుతుంది. ఎవరు అని శారద అడుగుతుండగా కొరియర్ బాయ్ అత్తయ్య అంటూ ఉంటుంది భూమి. నేను పంపించొస్తానత్తయ్య అంటగా తొందరగా రా అమ్మ అంటుంది శారద. ఆ వ్యక్తిని పక్కకి తీసుకెళ్ళి ఎన్నిసార్లు చెప్పాను ఇక్కడికి వస్తే మా ఆయనకి అనుమానం వస్తుంది అని అంటూ ఉంటుంది భూమి. మీ ఆయన ఇంట్లో లేడనే తెలిసే వచ్చాను మేడం అని అంటూ ఉండగా నీకెలా తెలుసు అంటుంది భూమి. మీ ఆయన్ని ఎల్లప్పుడూ కనిపెట్టుకొని ఫాలో చేయమనే కదా మేడం మీరు నన్ను నియమించారు అని ఆ వ్యక్తి అనగానే అవును అంటుంది భూమి. ఆ ఎస్పీ సూర్య మీ ఆయన మీద పెద్ద కేసే పెట్టాడు మేడం అంటూ జరిగిందంతా చెప్పగానే చాలా షాక్ అవుతుంది భూమి. అరెస్ట్ చేసి సెల్లో పెట్టి బాగా కుమ్మేస్తున్నాడు, నా అంచనా కరెక్ట్ అయితే ఇప్పుడు కూడా మీ ఆయన్ని కొడుతూనే ఉంటాడా సూర్య అని అంటుండగా భూమి బాధపడుతుంది. ఎలాగైనా మీరు విడిపించుకోండి, లేదంటే మీ ఆయన మీకు దక్కరు అని అతను భూమిని హెచ్చరిస్తూ ఉంటాడు. మరోవైపు కొట్టి కొట్టి ఇంట్రాగేషన్ రూమ్ నుండి వేరే రూమ్లో కూర్చోబెడతాడు సూర్య. ముఖం నిండా దెబ్బలతో నోటి నుండి రక్తంతో ఉన్న గగన్ని చూసి వెటకారంగా నవ్వుతూ, ఇప్పుడు రక్తం కారుతుంది కదా, అలాగే పొగరు అహంకారం అన్నీ దిగిపోయాయి కదరా, దించేస్తా అని సిగరెట్ తాగుతూ అంటూ ఉండగా, నువ్వు ఆడదాన్ని అడ్డం పెట్టుకొని అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడే నేను భయపడలేను, ఇప్పుడు నీకేంట్రా భయపడేది, నువ్వేం చేసినా కూడా నా పొగరుని అణచలేవు, నేను నీకు భయపడను అని గగన్ పొగరుగా చెప్తూ ఉంటాడు సూర్య చేతిలో నుండి సిగరెట్ తీసుకొని తాగుతూ. ఇంకా సూర్య గగన్ని ఏం చేస్తాడు? గగన్ని ఫాలో అవ్వమని చెప్పిన ఆ వ్యక్తి తీసిన వీడియోతో గగన్ని భూమి కాపాడుకుంటుందా? సూర్యకి భూమి చెక్ పెడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank.